అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో పఫ్ హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేయాలి అనేది చూపిస్తున్నాను. ఈ వీడియో అయితే ఒక చెల్లి అడిగిందన్నమాట. ఆ చెల్లి కోసమే ఈ వీడియో. ముందైతే నేను స్టిచ్చింగ్ తర్వాత కటింగ్ చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడైతే డైరెక్ట్ స్టిచ్చింగే చూపిస్తున్నాను. మనం ముందుగా అయితే బటన్ సరి చేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ లెంత్ ఎంత ఉంది అనేది ఫస్టే చూసుకోవాలి. ఇక్కడ నాకు హ్యాండ్స్ లెంత్ వచ్చేసి మొత్తం 11.5 ఇంచులు ఉంది. నేను 3 ఇంచుల పట్టి తీసుకుంటున్నాను. పైన మిగతా భాగం పఫ్ కోసం అని యూజ్ చేస్తున్నాను. ఆ చెల్లె మాత్రం 4 ఇంచుల పట్టి అడిగింది. ఏం లేదు, 4 ఇంచుల పట్టి అంటే ఇప్పుడు నేను 11.5లో 3 ఇంచులు తీసేసాను కాబట్టి 8 ఇంచులన్నర పొడుగు పెట్టుకున్నాను. ఒకవేళ మీరు 4 ఇంచులు కనుక పట్టి పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం 7.5 ఇంచులు పెట్టుకోండి. అంతే తేడా, అంతకు మించి తేడా ఏముండదు. ఇక మనం పఫ్ హ్యాండ్స్ అంటే చాలామంది సైడ్కి ఎక్కువ కట్ చేస్తుంటారు, కానీ సైడ్కు కాదు కట్ చేస్తుంది, మనం పొడుగులో కట్ చేసుకోవాలి. చూసారు కదా, నేను 8.5 ఇంచులు పొడుగు తీసుకుంటే 2.5 ఇంచులు పైకి తీసుకున్నాను. ఇంకా మీకు పఫ్ బాగా రావాలి అనుకుంటే 3 ఇంచులు తీసుకోవచ్చు, 4 ఇంచులు కూడా తీసుకోవచ్చు. మన దగ్గర క్లాత్ ఎంత ఉంది అని దాని ప్రకారంగా మనం పఫ్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. అలాగే సైడ్కి మన ఆర్మోల్ దగ్గర మనం ఇక్కడ హ్యాండ్కి 8.5 ఇంచులు ప్లస్ 2 ఇంచులన్నర ఎక్కువ యాడ్ చేసాం కదా అని చెప్పి సైడ్కి ఆర్మోల్కి అంతనే ఒక 3 ఇంచులు తక్కువ చేసి కట్ చేసుకోవద్దు. 8.5 ఇంచులకు ఆర్మోల్ ఎంత వస్తుందో అంతే కట్ చేసుకోవాలి. మనం పఫ్స్ పెట్టే దగ్గర ఏదైతే భాగం ఉంటుందో అక్కడ పొడుగ్గా ఉండాలన్నమాట. పఫ్స్ ఎక్కడైతే పెడతామో అక్కడ పొడుగ్గా ఉండడం వల్ల పఫ్ అనేది లుక్ చాలా బాగుంటుంది, చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. నేను కొంచెం ఎక్కువ పఫ్స్ కోసం అని చెప్పి 3 ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకున్నాను. అక్కడి నుంచి నేను పఫ్ పెట్టడం అనేది స్టార్ట్ చేస్తాను అన్నమాట. అందుకే నాకు గుర్తుండడానికి అక్కడ కట్ చేసుకున్నాను. ఒకవేళ మీరు ఇంకా మొత్తం పఫ్స్ పెట్టుకోవాలంటే 4 ఇంచులు 5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుని కూడా పైనుంచి కింద వరకు డ్రా చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే మీరు అనుకోవచ్చు అక్కేంటి డైరెక్ట్ క్లాత్ మీదే కట్ చేస్తుంది, లైనింగ్ మీద కట్ చేయకుండా అని చెప్పి. ఇక్కడ పఫ్ హ్యాండ్స్కి నేను లైనింగ్ అనేది యూజ్ చేయట్లేదు, కస్టమర్ వద్దు అని చెప్పారు కాబట్టి లైనింగ్ అనేది యూజ్ చేయడం లేదు. ఓన్లీ పట్టి దగ్గర నేను లైనింగ్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇక హ్యాండ్స్ పట్టి కోసం అయితే నేను చెప్పాను కదా 3 ఇంచులు అని చెప్పి, కానీ నేను ఎక్స్ట్రా కుట్టుకు మనకు అడ్డు పావు ఇంచు ఇటు పావు ఇంచు ఎక్స్ట్రా పోతుంది కాబట్టి నేను 3.5 ఇంచులు పట్టీకి తీసుకొని ఇక స్ట్రేట్గా డ్రా చేసుకొని లైన్ గీసాను. నేను కెమెరా సెట్ చేశాను కానీ ఇంకా సరిగ్గా కనిపించట్లేదు. నెక్స్ట్ టైం నుంచి ఇంకా బాగా కనిపించేటట్టు కెమెరాని సెట్ చేసుకుంటాను. ఇక మనం లైనింగ్ మీద కట్ చేసుకున్న తర్వాత ఈ ఆస్టీస్ మనం మెయిన్ క్లాత్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో దాని మీద వేసి కట్ చేసుకోవాలి. ఇక మనం పఫ్ కోసం అని చెప్పి నేను అక్కడ డిజైన్ హ్యాండ్స్ తీసుకున్నాను కదా, అంటే చెమ్కీతోటి ఉంది కదా. ఇక పట్టికి ప్లేన్ ఉంటే బాగుంటుంది అని చెప్పి ప్లేన్ వైపే వేసి కట్ చేశాను. ఒకవేళ మీకు పఫ్ హ్యాండ్స్ ఎలా కుట్టాలి, కుచ్చిళ్ళు ఎలా పెట్టాలి, పఫ్ పర్ఫెక్ట్గా ఎలా రావాలి, ఈజీ వేలో ఎలా కుట్టాలి అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఒక వీడియో ఉంది. నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, పైన ఐ బటన్లో కూడా ఇస్తాను. తప్పకుండా ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. చాలామంది చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు పఫ్ హ్యాండ్స్లో. ఆ తప్పులు లేకుండా ఈజీ వేలో ఎలా కుట్టాలి అనేది వివరించాను. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. మీకు వీడియో యూస్ఫుల్గా అనిపించిందా? అనిపిస్తేనే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.